బుద్ధుడు అంబేద్కర్ గారి నాటకాన్ని Buddhist Society of India Kurnool జిల్లా శాఖ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని సి క్యాంప్ నందు టీజీవీ కళాక్షేత్రంలో ప్రదర్శించడం జరుగుతుంది. ఈ నాటకాన్ని ప్రజలందరూ తిలకించి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా బుద్ధిస్టులు, అంబేద్కరిస్టులు, పూలే, సావిత్రిబాయి పూలే వాదులు, మీ అందరూ ఈ నాటకానికి వచ్చి ఆ నాటకం ద్వారా ప్రేరణ పొందాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంటున్నాను. జై భీమ్, జై భారత్. నా పేరు Pusuluri Chiranjeevi, Buddhist Society of India Kurnool జిల్లా ప్రెసిడెంట్.